TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం రాశి ఫలాల్లో రాహు మీనంలో, మరి ఈ యొక్క శని వక్రించి కుంభరాశిలో, గురుడు ఈ యొక్క వృషభ రాశిలో, మరి శని వక్రించి కుంభరాశిలో ఉండడం జరిగింది. ఈ యొక్క కుజుడు మరి మిథున రాశిలో ఉండడం, కర్కాటక రాశిలో బుధుడు, రవి మరి సింహకన్యా రాశుల్లో సంచారము, శుక్రుడు కన్యా తుల రాశుల్లో సంచారము, కేతు కన్యా రాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి ఆదాయంలో పెద్ద మార్పులు ఉండవు. అయినప్పటికీ కూడా ప్రమోషన్స్ ప్యానల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే గతంలో బ్రేకప్స్ అయినటువంటి వాళ్ళంతా కూడా వృషభ రాశి వాళ్ళకి మళ్ళీ మీ పాత లవర్లు మీ దగ్గరికి రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఉద్యోగరీత్యా ఊర్లు వదిలేసి మరి హైదరాబాద్, బెంగళూరు ఇలాంటి నగరాలకి ఈ వృషభ రాశి యువత రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏమీ పెద్దగా కలవు, కానీ కాస్త ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి వాటర్ ప్రాబ్లం, ఆ తర్వాత దోమలు, డెంగ్యూ ఇలాంటి వాటి కారణాల వల్ల డెంగ్యూ ఫీవర్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ వారంలో ఖచ్చితంగా వృషభ రాశి వారు మరి తీర్థయాత్రలకు వెళ్ళడం జరుగుతుంది. కొత్తగా కొంతమంది పురుషులతో మీకు అలాగే స్త్రీలతో మీకు ఫ్రెండ్షిప్ అనేటటువంటిది ఏర్పడుతుంది ఈ వృషభ రాశి వారికి. దాని నుంచి కాస్త మీకు మనశ్శాంతి అనేటటువంటిది రావడం జరుగుతుంది. రకరకాల వ్యాపారాలు చేసి ఎక్కువ ఎక్కువ సంపాదించాలి అనేటటువంటి తపనతో ఈ యొక్క వృషభ రాశి వారు ఉంటారు. అయితే మీ తండ్రి గారు మాత్రం అనుభవంతో చూస్తారు కాబట్టి వాళ్ళు వ్యాపారం వద్దు, ఇవన్నీ కూడా నిరంతర టెన్షన్, జాబ్ తెచ్చుకో అని చెప్పేసి మంచి మంచి సలహాలు అనేటటువంటిది వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఆడపిల్లలు వీళ్ళు మరి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. మగవాళ్ళు మేమేమైనా సరే స్థిరపడాలి అని చెప్పి బుర్రపాడైపోయి మరి వీళ్ళంతా కూడా ప్రయత్నాలు, కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంతవరకు మరి ఈ యొక్క మంగళ షాపుల వ్యాపారాలు చాలా బాగుంటాయి, చెప్పుల వ్యాపారాలు చాలా బాగుంటాయి. ఇక హోటల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వృత్తి చాలా బాగుంటుంది. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క శుక్రుడికి మనం ఏం చేయాలి, శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని మరి తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి మీరు దానం చేసుకోవాలా. అలాగే చక్కగా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మే నమః అనేటటువంటి మహామంత్రంతో, మహాలక్ష్మి మంత్రంతో మీరు కుంకుమార్చన చేసుకోవడం ద్వారా మీకు మెరుగైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.